క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దేవుడైన యెహోవా మోషేకి ఇలా సెలవిస్తున్నాడు, నేను ఇజ్రాయేలుకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను అంటూ ఇక్కడ ఆ గోత్రాలు, ఆ గోత్రాల్లో ఎవరిని పంపాలో కూడా రాస్తున్నాడు. అయితే ఇందులో ప్రాముఖ్యమైన ఇద్దరు వ్యక్తులు మనకు కనబడతారు. ఒకరు యెహోషువ, మరొకరు కాలేబు. అయితే ఒక మూడు విషయాల్ని ఇరవై ఏడవ వచనం, ముప్పై వచనం, ముప్పై రెండవ వచనం జాగ్రత్తగా మనం గమనిద్దాం. మొదటగా, నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. ఇక్కడ ఒక మాట మనం చూస్తున్నాం. పంపబడిన వారిలో పొందబోయే దేవుని వాగ్దాత దేశాన్ని నలభై దినాలు పరిశీలించి చూసి అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఆ దేశము యొక్క పండ్లను, ద్రాక్ష పండ్లను, దానిమ్మ పండ్లను, అంజూరపు పండ్లను తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత వచ్చి మోషేతో ఇప్పుడు రిపోర్ట్ చేస్తున్నారు, దేవుడు చెప్పినట్టుగా నిజముగా అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, ఇదిగో ఆ దేశపు పండ్లు ఇలాగున్నాయి. ద్రాక్ష గెల, మనం చూసే ద్రాక్ష గెల ఎంత ఉంటుందండి? అక్కడున్న ఒక ద్రాక్ష గెలను కోసి దండెతో ఇద్దరు మోస్తున్నారు. అంటే ఎంత సారవంతమైన ఫలభరితమైన భూమిని దేవుడు వారికి ఇస్తున్నాడు చూడండి. ఇలా చెబుతూనే ఇరవై ఎనిమిదవ వచనంలో, అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీలను చూచితిమి. అనాకీలు దక్షిణ దేశంలో నివసించుచున్నారు, హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశంలో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నదీ ప్రాంతంలో నివసించుచున్నారని చెప్పిరి. ఒకవైపున దేవుడిచ్చినటువంటి వాగ్దాన దేశము, అది పాలు తేనెలు ప్రవహించే దేశము, అది సారవంతమైనటువంటి దేశము. ఇదిగో ఈ పండ్లు దానికి సాదృశ్యంగా ఉన్నాయి. అయితే దానితో పాటుగా ఆ పట్టణాలు ప్రాకారం కలిగి ఉన్నాయి, ప్రజలు చాలా బలవంతులుగా ఉన్నారు, అనాకీయులు అనే బలమైన జనం అక్కడ ఉంది. ఇలా వివరిస్తున్నప్పుడు ప్రజలు రెండు వర్గాలుగా అక్కడ విడిపోతున్నారు. రెండు రకాల ఆలోచనలు వాళ్ళు కలిగి ఉన్నారు.
ఒకవేళ ముందు మనం ముప్పై ఆ రెండవ వచనానికి వెళ్తే, మరియు తాము వారు తాము సంచరించి చూసిన దేశమును గురించి ఇజ్రాయేళ్లతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మా కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనేది. ప్రతి చోట, ప్రతి తరములో, ప్రతి సంఘములో, చెప్పాలంటే ప్రతి కుటుంబంలో ఎవడో ఒకడు ఉంటాడు ఇలాంటి గుంపు, నెగటివ్గా మాట్లాడేవారు. వారు విశ్వసించకపోగా ఇతరుల విశ్వాసాన్ని పాడు చేసే ప్రయత్నం చేసేవారు ప్రతి చోట ఉంటారు. వాస్తవానికి వారు చెబుతున్నది అబద్ధం కాదు. ఆ పట్టణాలు గొప్ప పట్టణాలే, అవి ప్రాకారం కలిగి ఉన్నాయి. అక్కడ అనాకీలు ఉన్నారు, నెఫీలు ఉన్నారు, నిజంగా వారు ఉన్నత దేహులు, అది వాస్తవమే. వీరనే మాట ఏంటంటే, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. వారితో వెళ్ళి శత్రువుతో మాట్లాడి మీ దృష్టికి మేము ఎలా కనపడుతున్నామని అడిగారా? అంటే ప్రజల్ని ఇంకా భయభ్రాంతులు చేయటం. నేను అంటున్నాను, మీ దృష్టికి మీరు మిడతల్లా కనపడ్డారు, వారి దృష్టికి మిడతల్లా కనపడ్డారు, దేవుని దృష్టికి మీరు ఎలాగున్నారు? ఆయన నిన్ను చూస్తున్నటువంటి విధానం ఏంటి? ఓ ఇజ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెషయా అంటాడు నలభై అధ్యాయంలో ఇరవై రెండు వచనంలో, ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వల్లే కనబడుచున్నారు. ఒకడు తెరను విప్పినట్టు ఆయన ఆకాశ ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను, ఒకడు గుడారము వేసినట్టు ఆయన దాని మీద నివాసమును ఏర్పరిచెను. ఇక్కడ మనము శత్రువు కంటే చిన్నగా, సమస్యల కంటే చిన్నగా మిడతల్లా కనపడుతున్నాం. మరి మనకు మనకు శత్రువుగా ఉన్నవాడు దేవుని దృష్టికి ఎలా కనపడుతున్నాడు? మీరు ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయంలో కూడా తొమ్మిదవ వచనం చూడండి. దేవదారు వృక్షమంత ఎత్తైన వారును సింధూర వృక్షమంత బలము గలవారునగు అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనం చేసి తిని గదా. పైన వారి ఫలమును కింద వారి మూలమును నేను నాశనం చేసి తిని గదా. మరియు ఐగుప్తు దేశములో నుండి మేము రప్పించి అమోరీల దేశమునకు మేము దేశమును మీకు స్వాధీనపరచవలన నలభై సంవత్సరములు అరణ్యమందు మేము నడిపించి తిని గదా. అయినను ఈ బ్యాడ్ రిపోర్ట్ ఇచ్చే వారి గురించి లేఖనం ఏమంటుందంటే, వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములలో సనిగిరి. అప్పుడు అరణ్యములో ఆయన వారిని కూలజేయుటకు, దేశములో వారిని చెదరగొట్టుటకు ఆయన వారి మీద చేయెత్తెను. నా ప్రియ సహోదరి సహోదరులారా, వ్యక్తిగత జీవితంలో నాకు అవసరం లేదు, కానీ దైవ సంబంధమైన విషయాల్లో, సేవా విషయాల్లో, సంఘ క్షేమాభివృద్ధి కోసం ప్రయాసపడుతున్న విషయాల్లో, సువార్త ప్రకటిస్తున్న విషయాల్లో, దేవుని వాగ్దానాన్ని విశ్వసించి నమ్మి ఆ వాగ్దాన నెరవేర్పు కొరకు ముందుకు సాగే విషయంలో ఒకవేళ నీకు ఏదైనా విశ్వాసము లేకపోతే మంచిగా మాట్లాడడం చేత కాకపోతే నువ్వు నోరు మూసుకోవడం మంచిది. ఎందుకంటే సామెతలో చాలా స్పష్టంగా ఒకడు మూర్ఖుడైనను మాట్లాడకుండా మౌనంగా ఉంటే వాడు జ్ఞాని అని ఎంచబడతాడని రాయబడింది కదా. ఒకే ప్రదేశాన్ని, ఒకే అంశాన్ని ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా ఎందుకు చూడగలుగుతున్నారు? మీరు గమనించండి, నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో దేవుడు మొదటిసారిగా మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటి? ఐగుప్తుల చేతి నుండి నేను మిమ్మల్ని విడిపించుటకు, అదే సమయంలో ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజీయులు, హివీయులు, యెబూషీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించడానికి నేను దిగొచ్చాను రామోషే అని మోషేతో మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం జ్ఞాపకం చేస్తున్నానంటే, యెహోషువ కాలేబులు మాట్లాడే విధానం ఈ ఈ వాక్యం పైన, ఈ వాగ్దానం పైన ఆధారపడి ఉంది. తక్కిన వారు చూచినటువంటి బలమైన ప్రాకారపు పట్టణాల్ని, లేదా అక్కడ ఉన్నటువంటి నెఫీలను, అక్కడ ఉన్నటువంటి అమాలేకీయులను, ఇక ఎంత ఉన్నతమైన ఉన్నతమైన దేహులు ఉన్నారో అక్కడ అందరినీ యెహోషువ కాలేబు కూడా చూశారు. అయితే తేడా ఏంటంటే దేవుని వాగ్దానము పైనుండి వీళ్ళు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎదురుగా ఉన్న సమస్యను, శత్రువును దేవుని వాగ్దానము పైగా చూస్తున్నారు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని హెబ్రీ పది ఇరవై మూడులోను, తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడని కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వచనంలోను, ఆయన వాగ్దానములన్నీ ఎన్ని అయినా అవి అవును ఆమేనన్నట్టుగా ఉన్నాయి. ఇది మొదట మనకు జ్ఞాపకం వచ్చి ఆ తర్వాత సమస్యలు మనకు జ్ఞాపకం రావాలి. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలో ముప్పై వచనం చూడండి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనం నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన మన శక్తి చాలున నేను. ఈ ప్రజలు మాటి మాటికి ఆహారం లేకపోయినా, నీరు లేకపోయినా, ఇలా శత్రువులు ఎదురైనా వారి నోట ఉండే ఒకే ఒక డైలాగ్ ఏంటంటే, మేము ఒక నాయకుడిని ఏర్పరచుకుంటాం, మేము వెనుదిరిగి ఐగుప్తుకి వెళ్తాం, ఐగుప్తు మాకు బాగుండేది, అరణ్యంలో మేము ఎందుకు చావాలి? ఇదే మాటలు పదే పదే. మీరు పద్నాలుగవ వచనంలో కూడా, సారీ పద్నాలుగవ అధ్యాయంలో కూడా ఆరో వచనంలో చూస్తే, యెఫున్నె కాలేబు బట్ యెహోషువ యెఫున్నె కుమారుడు కాలేబు బట్టలు చింపుకొని సర్వ సమాజము ఎదుట వాళ్ళు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, మేము చూసిన దేశం అది మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనల్ని చేర్చి దాన్ని మనకిస్తాడని, దయచేసి మీరు దేవుడైన యెహోవా మీద తిరగబడొద్దని బ్రతిమలాడుతున్నారు. యెహోషువ అంటే దేవుడే మనకు రక్షణ అని కూడా ఒక అర్థం.
ఇక కాలేబు అంటే నమ్మకమైన అని, లేదా ధైర్యము అని, పూర్ణ హృదయముతో అని కూడా అర్థం ఉంది. ఒక మాట మీరు గుర్తుపడుతున్నారా? దేవుని వాగ్దానాన్ని నమ్మకపోవటం ఆయన మీద తిరగబట్టమే. మరొక విషయం ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమైంది, దేవుని వాగ్దానములు నమ్మదగినవి, అవి తప్పకుండా నెరవేర్చబడతాయి. అయితే ఆ వాగ్దానం చేత పట్టుకొని స్వాధీనపరచుకునేందుకు వెళ్తున్న మనకు అదే రేంజ్లో, అదే స్థాయిలో శత్రువు ఎదురుపడతాడు, కనపడతాడు, మనల్ని భయభ్రాంతులు చేస్తాడు. అయితే యెహోషువ కాలేబులాగా దేవుని వాగ్దానములో నుండి వాగ్దానము పైగా సమస్యలను చూసేటువంటి కృప దేవుడు మెండుగా దయచేయునుగాక. We should overcome everything through Jesus Christ. అన్నిటిలో క్రీస్తు యేసు ద్వారా జయమిచ్చుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. God bless you. God bless you.